ఓం సాయిరామ్. అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయక రాజాదిరాజ యోగిరాజ్ పరబ్రహ్మ శ్రీ సచ్చిదానంద సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సాయిలందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? ఏం చేస్తూ ఉన్నారు? మీరందరూ కూడా రేపు గురు పౌర్ణమి ఏర్పాట్లలో ఉన్నారు అనుకుంటున్నాను. అంత మాత్రమే కాదు, బాబావారు మనందరికీ కూడా సాయినాథుని కృపా కరుణ కటాక్షములు ఈరోజు మరియు గురు పౌర్ణమికి మనకు నిండుగా మెండుగా ఇవ్వాలి అని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ ఉన్నాను ఫ్రెండ్స్. రేపు మన సాయినాథుడు కూడా మనకు చెప్పింది ఇది, దీని ఒక్క గురించే చెప్పారండి. గురు పౌర్ణమి గురించే దాదా కేల్కర్ అనే భక్తుడితో నీవు రేపు గో గురు పౌర్ణమి కదా, ఆ స్తంభాన్ని పూజించుకో, ఆ పూజకి కావలసినవన్నీ తెచ్చుకుని అని చెప్పి ఆదేశించింది సాయినాథుడు. ఇది ఒక్కటేనండి. ఎప్పుడు కూడా దేన్ని ప్రోత్సహించిన సాయినాథుడు ఇది ఒక్కటి మాత్రం చేసుకోమని మనకందరికీ చెప్పారు, చెప్పకనే చెప్పారు ఫ్రెండ్స్. మనమందరం కూడా మా ఈ ఆ ఏర్పాట్లో ఉన్నాము, ఉంటాము అని అనుకుంటూ ఉన్నాను. అంత మాత్రమే కాదు, బిడ్డ రేపు గురు పౌర్ణమి కదా, నేను నిన్ను గురుదక్షిణగా ఒకటి అడుగుతున్నాను, ఇస్తావా అని అంటున్నారు. ఇచ్చావంటే నీకు ఏది అడిగితే అది నీకు తప్పకుండా నీకు అందజేస్తాను. మరి సాయినాథుడు చెప్పే సందేశం తప్పకుండా మనం తెలుసుకుందాం ఫ్రెండ్స్. ఏ ఏమి ఇవ్వమంటున్నారు గురుదక్షిణగా అవన్నీ మనం తప్పకుండా తెలుసుకుందాము. అంతకంటే ముందుగా మనలో కనుక ఎవరైనా కొత్తగా మన ఛానల్ చూస్తూ ఉన్నట్లయితే కనుక ప్లీజ్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోను మీకు నచ్చినట్లయితే చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేస్తారు కదూ. ఇక సాయినాథుడు చెప్పే సందేశం తెలుసుకుందామా మరి? రేపే గురి పౌర్ణమి కదూ బిడ్డలారా. మీ సాయినాథుని నమ్ముకున్న సాయి బిడ్డలందరినీ కూడా గురుదక్షిణగా అడిగిన దాన్ని మీరు ఇస్తారు కదూ. మీరు అది ఇవ్వడం వలన మీకు అనేక సమస్యలను కూడా మీ నుండి దూరం చేసి మీకు మీ మనసుకు అత్యంత ప్రశాంతతను ఇస్తున్నాను. నేను నిజమే చెబుతున్నాను, నిజము తప్ప మరేమీ మాట్లాడను అంటున్నది వాస్తవం. నీ నీ మా సాయిని నేను నీ వద్దకు రాబోతున్నాను. ప్రత్యేకించి రేపు రావడం ఏమిటి అనుకుంటున్నావా? రోజు కూడా నీ దగ్గర ఉన్నాను, ప్రత్యేకంగా నీ వద్దకు రాబోతున్నాను. కాకపోతే అది కలలో అయినా మరి ఎవరి రూపంలో అయినా సరే గుర్తి ఏ విధంగానైనా సరే నీ వద్దకు మాత్రం తప్పకుండా వచ్చే తీరుతాను. నన్ను తప్పకుండా గుర్తించి నా ఉనికిని తెలుసుకుంటావు అని అనుకుంటున్నాను. నేను నీ దగ్గరకు రాగానే నువ్వు నిన్ను నీవు మర్చిపోయి నీకున్న కష్టాలు అన్నీ కూడా మర్చిపోతావు. అద్వితీయమైన ప్రశాంతత పొందుతావు. నీవు ఎంచుకున్న సాయి మార్గమే నీకు అన్నీ మేలు చేయబోతుంది. ఇన్ని రోజులలో ఎంతగానో నీ సాయినాథుని అంటి పెట్టుకుని ఉన్నా నీకు ఎంతో మేలు చేస్తాను.
భగవంతుని ఎంతగానో ప్రార్థించి నీ ఇరుకులు ఇబ్బందులు చెప్పుకున్నావుగా. ఎంతటి కష్టంలోనూ ఇబ్బందులకు లోనైనా కూడా ఎప్పుడూ సాయినాథుని ఎంత మాత్రము కూడా నిందించలేదు. ఎంతో ఓర్పు కలిగి ఉన్న నీవు అర్థం చేసుకున్నావు, అర్థం చేసుకోగలుగుతున్నావు నీకు నువ్వే. అన్నింటినీ నీకు నీకు కూడా ఎలా ఎదుర్కోవాలో, ఎలా ఉండాలో జీవితంలో నీకు అన్నీ కూడా అర్థం చేసుకున్నావు ఇప్పటి వరకు. నీవు నా అనుగ్రహాన్ని ఒక్కటంటే ఒక్కటి మాత్రమే నన్ను ఎప్పుడు కోరుకుంటూ వచ్చావు. నీ ఇబ్బందులను కష్టాలను తొలగించమని ఏ రోజు కూడా నన్ను అడగలేదు. ఎందుకో నీకు తెలుసు, నా కర్మ ఫలితం కదా బాబా అని అనుకునేదానివి. కానీ ఏ రోజు కూడా దానిని తప్పించుకుని దూరంగా వెళ్ళిపోవాలనుకోలేదు. అన్నింటినీ ఎంతో సహనం ఓర్పుగా భరించావు. నిన్ను సమస్యలను బయట పడవే పడకుండా వాటితో పోరాడి ఓర్పుగా ఇలా నిలబడాలి నీకులాగా. జీవితంలో ఎదురయ్యే ప్రతి సమస్యను అప్పుడే మీరు ఎదుర్కోగలుగుతారు. చాలామంది సమస్యలు రాగానే ఎంతగానో భయపడతారు. ఎందుకు నాకే ఇన్ని కష్టాలు అని బెంబేలెత్తిపోయి లేనివి ఊహించేసుకుని జీవితాన్ని వృధాగా నాశనం చేసుకుంటూ ఉన్నారు. ఇప్పుడు వచ్చిన సుఖం కానీ కష్టం కానీ శాశ్వతం కాదని నీకులాగా అందరూ ఆలోచిస్తే ఎంతో బాగుంటుంది.
అందుకే బిడ్డ,
నిన్ను చూస్తే నాకు ఎంతో ముచ్చటగా ఉంటుంది. నా కోసం ఎటువంటి అర్జెంటుగా పూజలు ఆర్భాటాలు నువ్వు చేయాలని నేను అనుకోను. కానీ నీ మనసు ఎంతగానో నీ సాయి మీద ప్రేమ కలిగి ఉంటావు చూడు, అదే నాకు సంతోషంగా ఉంటుంది. తల్లి, ఏ మాత్రము కూడా రేపు కంగారు పడుతూ ఆర్భాటంగా పూజలు చేయాలి అని అనుకోవద్దు. మనస్ఫూర్తిగా ఒక దీపం వెలిగించి ఏదైనా ఒక ప్రసాదం పెట్టి నివేదించి అది మీ కుటుంబ సభ్యులందరూ స్వీకరించండి. అంతే తప్ప హంగులకు ఆర్భాటాలకు పోవడం, పూజలు చేయవలసిన అవసరము అసలు ఎంత మాత్రమూ లేదు. ఎవరైనా సరే అపోహలుగా బా అనగా నిన్ను మభ్యపెట్టి ఈ విధంగా పూజలు చేయాలి, ఇలా చేస్తేనే మంచి జరుగుతుంది అని చెప్పేవారి మాటలను నీవు ఎప్పుడు నమ్మవద్దు. నీ మంచి మనసుతో చిన్న పండు కానీ పుష్పం కానీ సమర్పించినా సరే ఆర్తిగా నేను స్వీకరిస్తానమ్మా. నీవు నా ముందు ఉంచిన మంచినీరు స్వీకరించిన అనుభవం నీకు మర్చిపోయావా?
ఎవరో ఏదో చెప్పారని నీ స్థాయిని స్తోమతను మించి ఆర్భాటంగా చే చేసే పూజలు అసలు అవసరమే లేదు. దానివల్ల నాకు సంతోషం కంటే బాధే ఎక్కువ కలుగుతుంది. నీవు ఎంత మాత్రమూ ఆలోచించవలసిన పని లేదు. నీవు ఏ పూజలు ఏవి పెట్టుకున్నా నీవు దానివల్ల నీకు ప్రశాంతత వస్తుంది. కానీ నాకు మాత్రం నీ నుండి స్వచ్ఛమైన ప్రేమ మాత్రమే కోరుకుంటాను. నీ ఓర్పు సహనము కలిగి ఉండే విధానం నాకు ఎంతగానో నచ్చుతుంది. ఎప్పుడు అన్ని కష్టాలను ఇబ్బందులను ఎవరితోనూ పంచుకోకుండా నీలోనే ఉంచుకున్నావు. నీ సాయినాథునితోనే చెప్పుకున్నావు. నిజంగా నీ గొప్ప మనసు అందరికీ ఉండదు. నీ కుటుంబ సభ్యులతో కూడా చెప్పలేదు. చెబితే వారికి కూడా చెప్పడం వల్ల నీకులాగా ఆలోచించి బాధపడడం నీకు ఇష్టం లేక నీలోనే దాచుకున్నావు. అది అందరికీ సాధ్యమయ్యే పని కాదు. నీలాగా ఎంతమంది జీవితాన్ని అర్థం చేసుకున్న వారికి మాత్రమే దాని విలువ అర్థమవుతుంది. నీ మనసు నాకు తెలుసు బిడ్డా, అందుకే చెబుతూ ఉన్నాను. నీ బాబా ఎప్పుడు నిజము తప్ప మరేదీ మాట్లాడను. ధైర్యంగా ఉండు. అదృష్టం అనేది నీ దగ్గరకు తొందరలోనే రాబోతుంది. నిన్ను నీ కుటుంబాన్ని ఆశ్చర్యంలో ముంచెత్తుంది. చాలా తొందరలోనే మీకున్న కష్టాలు, ఇబ్బందులు, బాధలు కూడా తొలగిపోయి ఆనందంతో ఉండటానికి అదృష్టం మిమ్మల్ని వరించబోతుంది. ఇన్నాళ్ళు కూడా కష్టాలు పడుతూ కూడా ఎంతో ఓర్పుగా ఉన్నావుగా, అందుకనే నీకు గొప్ప బహుమతి కూడా గొప్పగానే ఇస్తూ ఉన్నానమ్మా. నా బిడ్డ ఎంత బాధ దుఃఖం దిగమింగుకున్నావో నాకు తెలియనిది కాదు. సాయినికి మాత్రమే తెలుసు. నేను అన్నీ చూస్తూనే ఉన్నాను. నాకు అన్నీ అర్థమయ్యాయి. మీ కర్మలన్నీ కూడా పరిపక్వమయ్యే వరకు కూడా నేను కూడా ఎదురు చూస్తూ ఉన్నాను. ఎప్పుడు మీ కర్మ ఫలితాలు పటాపంచలైపోతాయో ఏమాత్రం ఆలస్యం చేయకుండా రివ్వున వచ్చి మీ యొక్క కష్టాన్ని నేను భరించి మీకు అన్నీ సమకూర్చి అందజేస్తాను. ఇప్పుడు నీ దగ్గర ఏమీ లేదు. ఎన్నో ఆలోచనలు మాత్రం నీకు స ఉన్నాయి. కానీ అవన్నీ కూడా ఎప్పుడు నీకోసం స్వార్థంగా ఏమీ చూసుకోవు. నీ వారి కోసం ఏమీ తక్కువ కాకుండా ఉండడా ఉండాలి అని నీవు చేసే సహాయం కోసం ఎదురు చూసే వారి కోసం నీ తాపత్రయం ఎల్లప్పుడూ అదే ఆలోచనలతో సతమతమవుతూ వారి కోసం మాత్రం ఏదో ఒకటి చేయాలి బాబా సాయినాథ అని నన్ను అడుగుతూ ఉంటావు. నీ దగ్గర ఏమీ లేదని నాకు తెలీదా?
ఇంకా ముందు కూడా మాత్రం ఇలాగే నీ ముందుకు అనుకున్నవన్నీ వచ్చి నీ స్థాయిని ఖచ్చితంగా పెంచుతుంది. ఇప్పుడు ఎలాగైతే నిస్వార్థంగా ఉన్నావో ఉన్నావో గర్వం లేకుండా ఉండు. స్థాయి పెరిగినా కూడా ఇదే స్వభావం కలిగి ఉండు. నీవు ఎప్పుడూ కూడా గర్వానికి లోనవ్వను, ఇట్లాగే ఉంటాను అని నాకు మాట ఇస్తావు కదూ. ఆ గుణం ఈరోజు ఉన్న విధానం మంచి గుణం ఎప్పటికీ చెప్తూ ఉన్నావు. గర్వం దరి చేరనివ్వను, ఎవరికీ లేని ఎందుకైనా లేని మంచి గుణం నీలో ఉంది. అది ఏమిటో తెలుసా? అది సంతోషం. నీవు ఎంత కష్టాన్ని దాచుకున్నా కూడా పైకి మాత్రం సంతోషంగా ఆనందంగానే ఉంటావు. అందరినీ నవ్విస్తూ హాయిగా ఉంటావు. చాలామంది అనుకుంటారు డబ్బుంటే ఏదైనా కొనుక్కుని ఆనందంగా ఉండవచ్చు అని. మనశ్శాంతి, సంతోషం డబ్బు డబ్బుతో కొనగలమా? ఆరోగ్యం కానీ ఆనందం కానీ ఇవన్నీ ఎంతో గొప్పవి. డబ్బు ఉంటే ఇవన్నీ లేకపోతే ఏమి ఉపయోగం చెప్పు? ప్రతి ఒక్కరూ తప్పకుండా తెలుసుకోవాలి ఆరోగ్యమే మహాభాగ్యము అని. మనశ్శాంతిగా ఉండడమే మన ఆస్తి కదా బిడ్డ. నీ దగ్గర ఆస్తి లేకపోయినా నీలో ఎన్ని కష్టాలు ఇబ్బందులు ఉన్నా కూడా నిండుగా మనశ్శాంతిగా ఉంటావు ఎప్పుడూ కూడా. నీకు ఒకటి చెబుతున్నాను విను. నిన్ను పెట్టే సమస్యను ఇబ్బ నీ నిన్ను పెట్టే సమస్యకే నేను ఇబ్బంది కలుగజేసి నీకు ఎంతగానో సహాయం చేస్తాను. నీవు ఇప్పటికే ఎంతగానో కృంగిపోయినది నాకు మాత్రమే తెలుసు. నీ కుటుంబంతో ఆనందంగా ఉంటావు. రేపు గురు గురు పౌర్ణమి నాడు ఒక పని చెయ్యమ్మా, గురుదక్షిణగా నాకు ఒకటి ఇవ్వు, అది ఒక్కటే. నువ్వు ఎక్కడ నీకు ఆకలితో ఉన్న జీవి తారసపడినా ఒక వాళ్ళకి భోజనం పెట్టించే ఏర్పాటు చెయ్యి. వారిలో నేనే ఉన్ని ఉండి స్వీకరిస్తాను. అప్పుడు శ్రీహరి ఎంతగానో సంతోషిస్తాడు, నీకు అంతా మేలు చేస్తాడు. అందరూ ఆనందంగా ఉండండి. మీకు నా ఆశీర్వాదములు ఇస్తున్నాను బిడ్డ అని బాబావారు చెప్తూ ఉన్నారు. ఫ్రెండ్స్, మీకు ఈ వీడియో నమ్మకాన్ని ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. మీకు నచ్చినట్లయితే మరికొంతమందికి షేర్ చేయండి. మళ్ళీ బాబావారి సందేశంతో మరలా మీ ముందుకు వస్తాను. ఓం సాయిరామ్. సర్వే జనా సుఖినో భవంతు.